అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం పరిస్థితి దారుణం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పాకిస్తాన్లో ఆదివారం తెల్లవారుజామున మరోసారి భూకంపం సంభవించింది. ఉదయం 3:54 గంటల సమయంలో పాకిస్తాన్లోని మధ్య ప్రాంతంలో 5.3 తీవ్రతతో భూకంపం సంభవించగా దీని తీవ్రత రిక్టర్ స్కేల్పై 5.2గా నమోదైంది. దీని ఏపీ సెంటర్ ముల్తాన్ సమీపంలో 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ భూకంపం కారణంగా ప్రజలు భయాందోళనకు గురై ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. కాగా పాకిస్తాన్లోని కరాచీలో కూడా జూన్ 1 నుండి జూన్ 25 వరకు 57 స్వల్ప తీవ్రత భూకంపాలు నమోదయ్యాయి. ఇవన్నీ కూడా the fault లైన్కు సంబంధించినవి. పాకిస్తాన్ మెటీరియాలజికల్ డిపార్ట్మెంట్ ప్రకారం ఈ భూకంపాలు పెద్ద నష్టం కలిగించలేదని, అవి ఎక్కువగా స్వల్ప తీవ్రతతో ఉన్నాయని తెలిపింది. జూన్ 14న 4.4 తీవ్రతతో, జూన్ 12న 4.7 తీవ్రతతో భూకంపాలు సంభవించాయి. ఇవి కరాచీ, పేషావర్, ఇస్లామాబాద్ వంటి ప్రాంతాల్లో సంభవించాయని, ఈ భూకంపాల ఏపీ సెంటర్లు హిందూ కుష్ ప్రాంతాల్లో ఫాల్ట్ లైన్లో ఉన్నాయని, వరుసగా వస్తున్న ఈ భూకంపాలతో పాకిస్తాన్ ప్రాంత ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. Thank you for watching this video.